Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరి కోసం మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ హార్ట్ లీఫ్ బజ్జీని ఎలా చేయాలనేది చూపిస్తాను, ఓకేనా? వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, అలాగే అజీర్ణ సమస్యతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికైతే ఈ వీడియో షేర్ చేయండి. చాలా అంటే చాలా బెనిఫిట్స్, ఓకేనా? ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూద్దామా. ఇక్కడ వచ్చేసి ఈ చెట్టు మీకు తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అని చెప్పేసి నేనైతే వీడియో తీస్తున్నాను. నేనైతే ఫస్ట్ టైం చూసాను. అంటే అది తుంపి చూస్తే నాకు ఆ స్మెల్ అనేది వామలాగా వచ్చిందనమాట. అండ్ చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. అంటే మనకి అజీర్ణ సమస్య తక్కువ ఉన్న వాళ్ళకి ఇలా బజ్జీస్ చేసి ఇవ్వండి. చాలా అంటే చాలా తక్కువ అయిపోతుంది అనమాట. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వండి, ఓకేనా? వామ అనేది ఎంత మంచిది అనేది మీకు తెలిసి ఉంటుంది. అలాగే జలుబు చేసినప్పుడు కానీ, లేదా ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కదా, ఇది ఉండడం చాలా మంచిది. ఇంట్లో ఎక్కడ పెట్టుకున్నా కానీ ఆ మొక్క అనేది నాటుకుంటుంది అనమాట, ఓకేనా? ఇంకా వీటి ఆకులు అనేది మందంగా ఉంటుంది అనమాట. వర్షం వచ్చేటప్పుడు వేడివేడిగా ఇలా బజ్జీస్ చేసి ఇవ్వండి, ఇష్టం వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అండ్ చాలా హెల్తీ కదా. పిచ్చి పిచ్చి అన్నీ చేసే బదులు ఇంట్లోనే హెల్తీగా పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి. బయట ఫుడ్ అనేది అంత మంచిది కాదు. ఇంకేంటంటే ఎక్కువ పిల్లలు బయట ఫుడ్కి అలవాటు పడుతూ ఉంటారు. అలా అలవాటు పడకుండా ఇంట్లోనే చాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలంటే మనమే చేసి పెట్టాలన్నమాట, ఓకేనా? ఇక్కడైతే ఇంకా నేను వాటన్నిటిని ఫ్రెష్గా తీసుకొచ్చి కడిగేసిన అనమాట. దుమ్ము ఉంటుంది కదా, సో ఫ్రెష్గా కడిగిన, ఓకేనా? అలాగే ఇంకో గిన్నె తీసేసుకొని దాంట్లోకి అయితే శనగపిండి ఒక 2 కప్పులున్నర అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసాను అనమాట. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి అనమాట. మనకి శనగపిండి అంటే కొంచెము మెత్తగా అయిపోతుంది అనమాట. చేసినప్పుడు బాగానే ఉంటుంది, ఓకే, క్రిస్పీగా. తర్వాత మనకి మెత్తగా కాకుండా ఉండడం కోసం నేను కార్న్ఫ్లోర్ వేసాను అనమాట. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అందులోకి కొద్దిగా బియ్యపిండి కూడా ఉంటే వేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది, క్రిస్పీగా ఉంటుంది అనమాట. అలాగే అర టీ స్పూను సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోండి. వామ్ అంటే అవసరం లేదు, మీ ఇష్టం, కావాలనుకుంటే వేసుకోవచ్చు, ఓకేనా? ఇక్కడ నేను వామ్ అయితే ఏం వేయలేదు. ఇంకా పిండిని మొత్తం పిండిలో కలిసేలాగా వాటిని అన్నిటిని కలిపేసుకొని కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే నేను చూపించిన విధంగా అయితే పిండిని అనేది కలుపుకోండి, ఓకేనా? అండ్ పిల్లలకు కడుపు నొప్పి వచ్చినప్పుడు కానీ, లేదా మనకి అవసరమైతే ఆ పప్పులో వేసుకున్నా కూడా ఏం కాదు. చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఓకేనా?
పిండిని అయితే ఈ విధంగా ఫస్ట్ అయితే గట్టిగా కలుపుకోండి, ఓకేనా? చపాతీ పిండి ఎట్లా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోండి. ఎందుకు ఇలా కలుపుకోవాలంటే మనం పిండి అనేది ఎంత మంచిగా కలుపుకుంటే బజ్జీ అనేది అంత బాగా వస్తుంది అనమాట. పొంగుకుంటూ చాలా అంటే చాలా బాగా వస్తుంది, ఓకేనా? ఇంకా మొత్తం ఆ విధంగా కలిపిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలోకి అయితే తీసుకోవాలన్నమాట పిండిని. చూడండి, నేను ఈ విధంగా చూపిస్తున్నాను. ఉండలు లేకుండా ఎక్కడ మనం ఫస్ట్ చపాతీ పిండిలా కలుపుకున్నాం కాబట్టి ఉండలు అనేది కడుతుంది. ఆ ఉండలు కట్టకుండా మనకి ఎంత బలం ఉంటే అంత బలాన్ని అంత ఉపయోగించి ఆ ఉండలు అనేది లేకుండా మంచిగా కలుపుకోవాలన్నమాట. పిండి ఎంత బాగా కలిపితే మనకు బజ్జీ అనేది అంత బాగా వస్తుంది, ఓకేనా? మీరే చూసారనమాట, చాలా అంటే చాలా ఆశ్చర్యపోయాను నేను కూడా. చాలా అంటే చాలా బాగా పొంగుతూ వచ్చిందనమాట హార్ట్ లీఫ్ బజ్జీ, అంత బాగుందనమాట. నేను హార్ట్ లీఫ్ బజ్జీ అని ఎందుకు అంటున్నానంటే అది హార్ట్ సింబల్ లాగా కనిపిస్తుంది కాబట్టి హార్ట్ లీఫ్ బజ్జీ అని పెట్టాను. ఒకవేళ మీకు ఇది వద్దనుకున్నా కానీ చాలా తిరిగి వేసుకుంటారు. ఏంది ఆలుగడ్డ బజ్జీ, పకోడీ, చాలా చాలా చేసుకుంటారు. కానీ ఇది హెల్తీ కాబట్టి నేను ఈ విధంగా అయితే చేస్తున్నాను, ఓకేనా? అండ్ పిండి అనేది ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా చిక్కగా కలుపుకోవాలన్నమాట. పలచగా కలుపుకుంటే అసలు మనకి బజ్జీ అనేది సరిగా రాదనమాట. చూసారు కదా, నేను పిండి అనేది ఎంత చిక్కగా కలుపుకున్నానో. జస్ట్ మనం ముంచితే సరిపోయిద్ది అనమాట. ఇట్లా అంటే దానికి ఏమన్నా పిండి ఉంటే ఇట్లా జారి అంటే దులిపినా కానీ మనకు పిండి అనేది ఆకుకు పట్టేలాగా ఉండాలన్నమాట. చూసారు కదా, హార్ట్ లీఫ్ బజ్జీ అన్నాను కదా, హార్ట్ షేప్లో ఉంది కాబట్టి హార్ట్ లీఫ్ బజ్జీ అని పెట్టాను అనమాట. ఇంకా చూడండి, దీన్ని కూడా మన పిండిలో పట్టుకుంటే అసలు మనకి పిండి అనేది జారుకుంటూ రావద్దు, అంత చిక్కగా కలుపుకోవాలన్నమాట, ఓకేనా? ఇంకా పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేశాను. ఇంకా ఆయిల్ హీట్ అయినాక మనము ముందుగా రెడీ చేసుకున్న ఎన్నే కదా ఈ హార్ట్ లీఫ్స్ని అయితే అందులో వేసేసుకోవాలన్నమాట. చూడండి, పిండి అనేది చాలా అంటే చాలా చిక్కగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. పల్చగా కలుపుకుంటే అసలు బజ్జీ అనేది సరిగా రాదు, మొత్తం ఆకే వస్తుంది, మనకు బజ్జీ తిన్న ఫీలింగ్ రాదు, ఆకు తిన్నట్టుగానే అనిపిస్తుంది, ఓకేనా? చూడండి, ఇక్కడ ఈ విధంగా మనకి పిండి అనేది చాలా చిక్కగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మనకు తులుపుకోవచ్చు అనమాట. చిక్కగా ఉంటే ఇట్లా అన్నా కానీ మనకు అది పిండి పోయేంత వరకే పోతుంది, కానీ దానికి ఆ లీఫ్కున్న పిండి అనేది అట్లానే ఉండిపోతుంది అనమాట, ఓకేనా? మంటని మాత్రం హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మనకి బజ్జీ అనేది పొంగాలి కాబట్టి హైలోనే పెట్టుకోవాలన్నమాట. వేసేటప్పుడు హైలో పెట్టుకోండి, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసేసిండు, ఓకేనా? ఇంకా మొత్తం అయితే ఈ విధంగా అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఒక 4-5 అయితే పడుతున్నాయి, ఓకేనా? చూడండి, మొత్తం అయితే ఈ విధంగా అయితే వేసేసుకున్నాను నేను. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపు టర్న్ చేసుకొని రెండు వైపులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా అయితే కలుపుకోవాలి. చూడండి, మీకే కనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగా పొంగింది ఆ బజ్జీ అనేది, చూస్తున్నారు కదా. అండ్ చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకు కడుపు నొప్పి వచ్చినప్పుడు ఓమాట తాపిస్తారు కదా, మనం ఓమ తిన్నంత ఉంటుందన్నమాట ఈ ఆకు తినడం వల్ల. ఓకేనా? అలాగే మీరు ఎప్పుడైనా ఈ హార్ట్ లీఫ్ బజ్జీ తిన్నారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఇక్కడైతే ఇంకా డీప్ ఫ్రై అయితే అయిపోయినాయి చూడండి, గోల్డ్ కలర్కి అయితే వచ్చేసినాయి మనకి. ఇంకేం లేదు ఫ్రెండ్స్, తీసేసుకొని డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత ఓ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి. ఓకేనా? ట్రై చేసి ఎలా వచ్చింది ఏందనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పడం అయితే మర్చిపోకండి. ఓకేనా? ఇంకా అసలే వర్షాకాలం వచ్చేసింది కదా, ఇంకా పిల్లలకైతే వేడివేడిగా ఈవినింగ్ స్నాక్స్ లాగా అయితే ఇచ్చేసిన అనమాట. అండ్ చిన్నవాళ్ళు తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి నిజం చెప్పాలంటే. అసలు ఆ టేస్టే వేరబ్బా. అంటే ఏ బజ్జీ అంత టేస్ట్ లేదనమాట. ఈ ఓమాకు హార్ట్ లీఫ్ బజ్జీ అనమాట. నాకు ఊరికే లీఫ్ హార్ట్ వస్తుంది, హార్ట్ లీఫ్ అని వస్తుంది <laughs> చెప్పడానికి. ఓకేనా? మీరు ఎలా పిలుస్తారనేది కామెంట్ చేయండి. ఓకేనా? నేనైతే హార్ట్ లీఫ్ బజ్జీ అని పెట్టాను దీని పేరు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నేనైతే మొత్తం అయితే ఈ విధంగా 3 వాయిలే వేసేసిన. చూడండి, రెండు వైపులు టర్న్ చేసుకుంటూ సరిపోద్ది అనమాట. ఇందులోకి సోడా ఏమీ వేయలేదు. అవన్నీ వేస్తే గ్యాస్ ఫామ్ అవుతుంది అనమాట. అలాంటిది ఏమీ వేయకుండా జస్ట్ న్యాచురల్గా మనం చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, చాలా అంటే చాలా పొంగుతూ వచ్చాయి ఫ్రెండ్స్. వీడియో అయితే ఇదే మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. కంపల్సరీగా నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఎలాంటి వీడియోలు కావాలనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే ఆనియన్స్ ఈ విధంగా డెకరేషన్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్? మరొక వీడియోతో మళ్ళీ కలిసాను. Bye bye. Thank you for watching. Bye.